తగ్గింది. ఎందుకు తగ్గింది? ఎవడి చేతగానితనం వల్ల తగ్గింది, ఎవడి అసమర్థత వల్ల తగ్గింది, లేదా ఎవడి లోఫర్తనం వల్ల, ఎవడి లోబితనం వల్ల తగ్గింది? చాలా స్పష్టంగా ఏ ఏ శాఖలలో తగ్గిందో ఆదాయం లెక్కలు ఉన్నాయి. మొత్తం ఇసుక మాఫియా, లిక్కర్ మాఫియా, ఈ రెండింటి ద్వారా కాంగ్రెస్ నాయకుల జేబుల్లోకి పోతున్నాయి రాష్ట్ర ప్రభుత్వానికి రావాల్సిన ఆదాయం. కాంగ్రెస్ నాయకుల, మంత్రులు, ఎమ్మెల్యేల జేబులోకి పోతున్నాయి కాబట్టే రాష్ట్ర ప్రభుత్వానికి ఆదాయం తగ్గింది. రాష్ట్ర ప్రభుత్వం బొక్కసమేమో లోపలికి పోయింది, కాంగ్రెస్ నాయకుల బొక్కసాలు నిండుతున్నాయి. ఒకరిని మించి ఒకడు పోటీపడి సంపాదిస్తున్నారు. ముఖ్యమంత్రి పదవి కొరకు డబ్బులు లంచం ఎరవేయడం కొరకు, ఢిల్లీకి ఎరవేయడం కొరకు మంత్రులు పోటీలు పడి సంపాదిస్తున్నారు. అందుకే ప్రజల ఆదాయం లూటీ అవుతుంది. వాస్తవానికి ఏ ఒక్క పథకాన్ని కూడా ఆపే పని లేదు. కేసీఆర్ చివరి రోజు వరకు నడిపిన పథకాలు ఏ రకంగా వచ్చినాయి, ఎట్లా నడిచినాయి? కేసీఆర్ ఇంత అప్పు చేసిండు, అంత అప్పు చేసిండు అని చెప్పినావు. కేసీఆర్ 10 ఏళ్లలో కేవలం 4.5 లక్షలు, 4,17,000 అప్పు చేసిండు అని చెప్పి రిజర్వ్ బ్యాంక్ చెప్పింది. ఆ లెక్క నువ్వే చెప్పినావు మొన్న అసెంబ్లీలో. నువ్వు సంవత్సరం తిరగకముందే 1,50,000 కోట్ల అప్పు ఎక్కడ పెట్టినావు, ఏం చేసినావు? ఎందుకు ఈ దొంగ ఏడుపు ఏడుస్తున్నావు ప్రజల ముందట? ఇవి మొసలి కన్నీళ్ళు తప్ప రేవంత్ రెడ్డి మాట్లాడిన దాంట్లో ఒక అక్షరం కూడా నిజం లేదు. ఒకటి, ఉద్యోగస్తులు కావచ్చు, ప్రజలు కావచ్చు, మోసం చేయడానికి ఏడుస్తున్న ఏడుపు దొంగ ఏడుపు. రెండు, సంవత్సర కాలంలోనే దుర్మార్గంగా రాష్ట్ర ఆదాయాన్ని లూటీ చేసి వాళ్ళ జేబులు నింపుకున్న విషయాన్ని బయట రానియకుండా చేయడం కొరకు ఏడుస్తున్న ఇంకొక దొంగ ఏడుపు తప్ప ఇంకొకటి కాదు. ప్రతి అక్షరం అబద్ధమే నిన్న రేవంత్ మాట్లాడింది, ప్రతి అక్షరం మోసపూరితమే. కేవలం ఆయన వ్యాఖ్యల ద్వారా ఆయన పరిపాలన చేతగాని తనాన్ని నిరూపించుకున్నాడు. అందుకే రేవంత్ వెంటనే రాజీనామా చేసిపోవడం అనేది మంచిది.
హామీలు ఎగ్గొట్టి.